Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఈ కలికాలంలో డబ్బులు, నగలు, ఆస్తి కోసం ఎంతటి దారుణానికైనా తెగబడుతున్నారు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నట్లు భావిస్తున్నారు. కంటికి రెప్పలా కాపాడుకున్న తల్లిదండ్రుల పాలిట కొడుకులే కాలయముళ్ళవుతున్నారు. తన వారసుల కోసం కలోగంజి తాగి సంపాదించిన ఆస్తులు కాజేసి బయట గెంటేస్తున్నారు. మునుముందు తాము వృద్ధాప్యంలోకి వెళ్తామన్న సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఆస్తి కాజేసి గుక్కెడు బువ్వ పెట్టలేక బయటకు పంపించేస్తున్నారు. ఇలాంటి ఘటనే మానకొండూరులోనూ చోటు చేసుకుంది. నడవడానికి కూడా చేతగాక ఈయన పేరు పిల్లల నారాయణ, విశ్రాంత ఉపాధ్యాయుడు. ఈయన వయసు ఎనభై తొమ్మిది పైనే. ఈయనది సిద్దిపేట జిల్లా మానకొండూరులోని కమలాపూర్ మండలం. ఆయనకు నలుగురు కుమారుడు కాగా అందులో ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు. వారిలో ఒకరు మాత్రం గ్రామంలోనే వ్యవసాయం చేసుకుంటూ తండ్రి వద్దుంటున్నాడు. ఇక తాను సంపాదించిన పదహారు ఎకరాల భూమిని అందరికీ సమానంగా పంచి తనకొచ్చే పింఛన్ డబ్బులతో జీవనం సాగిస్తున్నారు. ఇక భార్య కొన్నాళ్ల క్రితమే మరణించగా అప్పటినుంచి రిటైర్డ్ ఉపాధ్యాయుడైన నారాయణ ఓ కుమారుడితో కలిసుంటున్నాడు. ఇదిలా ఉంటే పంచిన ఆస్తి సరిపోని కుమారులు తనకొచ్చే పింఛన్పై కన్నేశారు. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడ్డ వారికి తన డబ్బులతో ఏం పనంటూ నిలదీశాడు. దీంతో తండ్రిపై దాడి చేసి వేధించడం మొదలుపెట్టారు. ఇలా నిత్యం తండ్రిని వేధించడంతో పాటు ఇప్పుడు నారాయణ ఉంటున్న ఇంటికి తాళం వేసి బయట గెంటేశారు. అయితే ఈ విషయం ఎవరికి చెప్పాలో ఏం చేయాలో అర్థం కాని నారాయణ ప్రజావాణికొచ్చి తన గోడు చెప్పుకున్నాడు. ప్రస్తుతం అదే ఊళ్ళో అద్దె ఇంట్లో ఉంటున్నానని, కుమారులు ఇబ్బంది పెట్టకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ వద్ద కన్నీరు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
నేను రిటైర్డ్ ఉపాధ్యాయుని. నాకు నలుగురు కుమారులు, నలుగురు బిడ్డలు. నా భార్య ఇరవై ఐదు సంవత్సరాల చనిపోయింది. చనిపోయినప్పటి నుంచి అంతకుముందు కూడా ఈ వ్యవసాయం చేసుకునేటువంటి కొడుకు, ఆ కొడుకు దగ్గరనే ఇన్నేళ్ళ బట్టి ఉంటాను నేను. ఇప్పుడు కూడా ఆయన దగ్గరనే ఉన్నా. ఆ ఇంటిని నాకు పెన్షన్ ఇవ్వాలని నా పెద్ద కొడుకు, మిగతా ఇద్దరు కొడుకులు వచ్చి నన్ను బలవంతం చేసి కొట్టుడు, తిట్టుడు, ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని ఈ విధంగా ఆ గోడలు పెట్టి తడకలు పెట్టి పెడితే ఆ బాధ భరించలేక నేను వెళ్ళొచ్చిన సార్. రెండో కొడుకు దగ్గరనే ఉంటాను. కాబట్టి నా ఇల్లును నాకే సొంతం చేయాలి సార్. నాకు రెండు ఎకరాల పొలం ఉన్నది. ఆ పొలాన్ని కూడా నా సొంతం ఆధీనంలో పెట్టి ఉంచాలని కోరుతూ మిమ్మల్ని మీ వద్దకు చేరుకున్నాను సార్. ఆ విధంగా ఆ బాధ పెడితే ఆ బాధ భరించలేక నేను కూడా ఈ రెండో కొడుకు దగ్గరనే వెళ్ళొచ్చి కిరాయి ఇంట్లో ఉండు ఉండుతున్నాను సార్ నేను. కాబట్టి నాకు న్యాయం చేయాలని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాను, మొరబెట్టుకున్నాను సార్.